Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. అందరూ ఈ sankranthini బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మేము ఈ ఇయర్ అయితే sankranthini ఇక్కడే hyderabadలోనే సెలబ్రేట్ చేసుకున్నామండి.
pongal శుభాకాంక్షలు. ఈరోజు మేము naatukodi raagisangati చేసుకున్నాం, పులుసు. అందరూ ట్రై చేయండి. Like and share, subscribe. Thank you.
So ఈ రెసిపీ కోసం నేను ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న naatukodi కూరను హాఫ్ కిలో తీసుకున్నాను. సో ఇక్కడ నేను మ్యారినేట్ చేస్తున్నాను ఒక హాఫ్ అన్ అవర్. కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని ఒక 30 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకున్నాను, ఒకసారిగా మిక్స్ చేసేసుకొని. సో ఈ లోపల మనం వాటికి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే మసాలా ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. సో ఇక్కడ నేను మసాలాను విడిగా ప్రిపేర్ చేశాను. ఒక చిన్న పాన్ పెట్టేసుకొని అందులో దాల్చిన చెక్క, మిరియాలు, ఇలాచి, లవంగాలు, బిర్యానీ ఆకు కొద్దిగా, ఎండు కొబ్బరి, కొంచెం ధనియాలు, అలాగే లాస్ట్లో కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకున్నాను. డ్రై రోస్ట్ చేసుకొని అలా పక్కన పెట్టేసుకున్నాను. సో ఈ విధంగా మసాలా మనం విడిగా ప్రిపేర్ చేసుకుంటే అప్పటికప్పుడు ఆ టేస్ట్ కూడా సంథింగ్ బాగుంటుంది కదా. సో అందుకోసమని నేను ఇలా చేశాను. సో అలాగే ఎప్పుడు కర్రీస్ చేసినా జనరల్గా ఆనియన్, మిర్చిని కట్ చేసే వేస్తాను. బట్ ఈసారి మాత్రం ఎందుకో ఆనియన్ మిర్చిని ఇలా రోట్లో కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలని అనిపించింది. అసలు ఆ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి నేను ఇలా అయితే చేయడం జరిగింది. ఇదిగోండి ఇలా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాను. తర్వాత 2 చిన్న టమాటోస్ని తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే ఇందాక ఏవైతే డ్రై రోస్ట్ చేసుకున్నామో మసాలా దినుసుల్ని వాటిని ఒక్కసారి మొత్తము మిక్సీ చేసి పట్టేశాను. సో నెక్స్ట్ ప్రాసెస్ కోసం నేనైతే ఇక్కడ కుక్కర్ని తీసుకున్నాను. కుక్కర్లో మనం తగినంత ఆయిల్ వేసేసుకో. ఆల్రెడీ మన మసాలా పొడిలో అన్ని దినుసులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను ఎక్కువ తీసుకోలేదనమాట, ఇవి కొద్దిగానే వేశాను. అలాగే ముందుగా దంచి పెట్టేసుకున్న కచ్చపచ్చగా చేసుకున్న ఆనియన్ పేస్ట్ ఏదైతే ఉందో అది వేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా నూనెలో వేయించుకోవాలి. సో అలా కలుపుతూ ఇది వేగుతూ ఉండగా సో పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేసుకొని కొద్దిగా తగినంత ఉప్పు వేసుకోవచ్చు, ఇది మనకు త్వరగా వేగడం కోసము. ఇక్కడ మిర్చి పేస్ట్ కూడా వేసేసి ఒక్కసారి మొత్తం అలా తిప్పుకొని సో నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయాలి. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సో ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం అలా కలుపుతూ ఉండాలి. సో నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న టమోటా ఏదైతే ఉందో టమోటా వేసేసి కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉంచి నెక్స్ట్ మనము ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న naatukodi ముక్కలను ఇందులో వేసేసుకోవడమే. ఇది ఒకసారి వేసేసుకున్న తర్వాత ఆ ఆయిల్ ఇదంతా మొత్తం పట్టేలాగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి ఒక 4 to 5 minutes ఆయిల్లోనే ఇలా మగ్గనివ్వాలి. సో ఆ తర్వాత మనం ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును తీసుకొని కొద్దిగా పసుపు అండ్ కారం కూడా వేసేసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో దాన్ని కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకొని నెక్స్ట్ కొంచెం గరం మసాలా పొడి కూడా యాడ్ చేశాను నేను ఇక్కడ. తర్వాత మనకు కావాల్సిన నీళ్ళు పోసుకోవడమే. ఇక్కడ నేను ముక్క మునిగేంత వరకు కొంచెం తీసుకున్నాను వాటరు. సో ఇలా వాటర్ మొత్తం మిక్స్ అయ్యేలాగా మొత్తం ఈ మసాలాలన్నీ పట్టేలాగా వేసేసుకొని ఇక్కడ విజిల్ పెట్టేసుకున్నాను. సో నేనైతే ఒక 5 విజిల్స్ వరకు రానిచ్చాను. సో మనకు కుక్కర్లో వేసుకుంటే మనకు ఈజీగా naatukodi బాగా కుక్ అవుతుంది. అందుకే నేను కుక్కర్ని తీసుకున్నాను. మనకు కావాలి అని అనుకుంటే ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ కూడా మనం హీట్ చేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర పుదీనా యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకే కొద్దిగా మళ్ళీ హీట్ చేసి కొత్తిమీర పుదీనా ఏదైతే ఉందో అవి రెండు యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ నూనె మొత్తం కూడా పైకి తేలుతూ చాలా బాగా కుక్ అయింది. సో అది అలా కంప్లీట్ అయిపోయింది. అలాగే పిల్లల కోసము naatukodi పులుసే కాకుండా సో వాళ్ళు కొంచెం ఇష్టపడి తింటారని చెప్పేసి నార్మల్ chicken fry కూడా చేశాను. ఈ ఫ్రై కోసం నేను ముందుగానే కొంచెము చికెన్ని బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఆ బాయిల్ చేసి పెట్టుకున్న చికెన్ని డైరెక్ట్గా మందపాటి కడాయి తీసుకొని అందులో ఆనియన్స్ వేసేసి ఈ విధంగా మసాలాలు అన్నీ చికెన్ మొత్తం వేసేసి ఆ మసాలాలన్నీ వీటికి ముక్కలకు పట్టే వరకు కూడా ఉంచేసాను. సో ఆల్రెడీ ఇది బాయిల్ చేసిన చికెన్ని నేను ఇక్కడ తీసుకున్నాను కాబట్టి నాకు ఇది ఎక్కువ టైం తీసుకోలేదు. సో ఇది కూడా ఇలా కంప్లీట్ అయిపోయింది chicken fry. నెక్స్ట్ ఇక్కడ నేను బగారా రైస్ కోసము మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను పిల్లల కోసము. అండ్ ఈ బగారా రైస్ కోసం కొద్దిగా ఆయిల్ వేసి స్పైసెస్ వేసుకొని సో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి, ఆనియను ఇవన్నీ వేసుకొని కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు తర్వాత టమోటాస్ని తీసుకొని వాటిని కూడా ఒకసారి మగ్గేంత వరకు ఉంచుకొని నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడి కానీ లేదంటే ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. వేసేసి నేను దానికి తగినన్ని నీళ్ళు పోసేసుకొని కొద్దిగా సాల్ట్ చెక్ చేసి అది బగారా రైస్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో మామూలుగా అయితే ఈ kanuma పండుగకి మెయిన్ ఎజెండా అది raagisangati, naatukodi pulusu. కానీ ఇవి కూడా చేశాను అనమాట. Bagara rice and chicken fry కూడా చేశాను. పిల్లలు ఇవి ఇష్టపడతారు కదా, సో అవి పూర్తిగా తినలేకపోయినా ఇవి కూడా తింటారు అని చెప్పేసి. సో ఇలా ఈ విధంగా అయితే ఇక్కడ ఈ రెసిపీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసేసుకుని ఇలా ఉడికిచ్చేసుకోవడమే. అలాగే ఈ sankranthini మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో నెక్స్ట్ మన ఫైనల్ రెసిపీ raagisangati కోసం ఇక్కడ బౌల్ పెట్టుకొని ఇక్కడ నేను 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. సో 1 కప్పు రైస్ తీసుకున్నాను. కప్ రైస్ని వచ్చేసి నేను ముందుగానే ఒక గంట ముందు నానబెట్టుకోవడం జరిగింది. సో అలా కడిగేసుకొని శుభ్రం చేసుకున్న రైస్ని ఈ బౌల్లోకి మొత్తము డ్రైన్ చేసి తీసేసుకొని సో ఈ రైస్ అంతా కూడా మనకు బాగా మెత్తగా ఉడకాలన్నమాట. అప్పుడే మనకు raagisangati టేస్ట్ కూడా వస్తుంది. అలా కలుపుతూ ఒక్కోసారి మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా మనకు ఎప్పుడైతే మెత్తగా అవుతుందో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే సిమ్లో పెట్టుకొని రాగి పిండిని తీసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదా, హాఫ్ కప్పు రాగి పిండి తీసుకున్నాను. ఇలా రాగి పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ అలానే వదిలేయండి. ఆ ఫ్లేమ్లో ఫ్లేమ్కి అది బాగా ఉడుకుతుంది. తర్వాత మూత తీసి ఒకసారి మొత్తము ఆ పిండి మన రైస్లో కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మొత్తం కలిసేలాగా మిక్స్ చేయాలి. అంతే అండి, మన raagisangati రెడీ అయిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని మనకు ఎంత సైజెస్లో అయితే రాగి ముద్దలు కావాలి, ఒక చిన్న ప్లేట్ తీసుకొని మన చేత్తో పట్టుకోగలిగినంత వేడి ఉన్నప్పుడే వీటిని రౌండ్స్గా చుట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ 4 చిన్న చిన్న రౌండ్స్ చేసేసాను వీటిని. సో ఫైనల్గా ఈ విధంగా అయితే అనుకున్న రెసిపీస్ అన్నిటిని కంప్లీట్ చేశాను kanuma రోజు. సో మీరు మీ kanuma రోజు ఏం చేసుకున్నారో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా ఉందో, నచ్చిందో లేదో అది కూడా నాకు చెప్పండి కామెంట్ రూపంలో. ఒకవేళ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫైనల్గా ఇదండి kanuma రోజు మేము చేసుకున్న రెసిపీస్ అయితే. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. సో ఫైనల్గా మా kanuma రోజు అయితే ఇలా గడిచిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసము please subscribe to my YouTube channel Sowjanya Mohan. ఇంకా మీకు ఏ వీడియోస్ కావాలన్నా సజెస్ట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.
Happy sankranthi అందరికీ. ఈరోజు నిన్న మేము naatukodi చికెన్ చేసుకున్నాం. Taste super. మీరు కూడా లైక్ చేసి షేర్ చేయండి.